మన జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు, పోనీ ఆ పుట్టినరోజు అయినా సరే జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమన్నా ఉంటే ఆ చేసింది చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఏమైనా పొగుడుకోవాలనుకుంటే తన ఇష్టం, పొగుడుకోవచ్చు, బ్రహ్మాండంగా పొగుడుకోవచ్చు. కానీ ఆ పుట్టినరోజు వేడుకల్లో కూడా chandrababu naidu గారిని ఉద్దేశించి, తెలుగుదేశం పార్టీ నాయకులను ఉద్దేశించి మేము మళ్ళీ అధికారంలోకి వస్తాము, ఒక్కొక్కరిని ఎరగదీసేస్తాము, వడ్డీతో సహా తిరిగి చెల్లించేస్తామని మరి రోజా మాట్లాడుతుంది. ఒకసారి వినిపిస్తా చూడండి.
ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఒక్కటే చెప్తున్నాం, మీరు మా కార్యకర్తల్ని నాయకుల్ని బెదిరించాలనుకున్నా, వాళ్ళ ఆస్తుల్ని విధ్వంసం చేయాలనుకున్నా మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు.
బాబాయ్
రాబోయేది జగనన్న ప్రభుత్వం, ప్రతి ఒక్కరికి వడ్డీతో సహా ఇచ్చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ
ఇంకా నీ టైం రాలా, నువ్వు తీసుకునే టైం ఇంకా నీకు దగ్గరలో ఉంది, ఇంకా నీకు రాలా, అందుకే ఇలా పేలిపోతున్నావు. ఇచ్చేది కానీ వడ్డీతో సహా నువ్వు తిరిగి చెల్లించేది కానీ కానీ ముందు నువ్వు తీసుకోవాల్సిన వాటా, అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు రాలిపోయి పేలిపోయారు కదా, ఇష్టానుసారంగా మాట్లాడేసి ఎవరి మీద పడితే వాళ్ళ పైన దాడులు చేసేసారు కదా, ఇంకా రిటర్న్ ఇంకా మనకు మొదలవ్వలేదు కదా, ఇంకా స్టార్టింగ్లోనే మనం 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 ఇంకా స్టార్టింగ్లో ఉన్నాం. ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు అయింది, అప్పుడే మీరు రోడ్డు ఎక్కేసి మళ్ళీ మేము అధికారంలోకి వచ్చేస్తాం, ఏది మనకు వచ్చిన పదకొండు సీట్లకి అని సిగ్గేమని అనిపిస్తుంది నీకు అసలు కొంచెమైనా కానీ. సభ ఏంటి, మీరు సభ ఎందుకు పెట్టుకున్నారు, మీటింగ్ ఎందుకు పెట్టుకున్నారు? జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు కార్యక్రమం, అవునా? జగన్మోహన్ రెడ్డికి భజన చేసుకోవడంలో తప్పే లేదు. మళ్ళీ మేము అధికారంలోకి వచ్చేస్తాం, ఒక్కొక్కరిని ఎరగదీసేస్తాం, ఇంకా నీ టైం ఇంకా దగ్గరలో ఉంది, ఇంకా నీకు టైం రాలే, ఇంకా నీ టైం వచ్చిన రోజున నిన్ను చేకేస్తారు. నీ మీద ఏమైనా కేసులు వేసేసారనుకో, ఏదైనా కేసులు నమోదైందనుకో, మా పైన అక్రమ కేసులు పెడుతున్నారు, మా పైన అన్యాయంగా కేసులు పెడుతున్నారు. మరి ఏ విధంగా మాట్లాడే నువ్వు వడ్డీతో సహా ఇచ్చేస్తామని చెప్పేసి అని నీ పైన వచ్చిన అవినీతి ఆరోపణలకి ఇవాళ వరకు సమాధానం చెప్పావా? దానికి మాత్రం సమాధానం చెప్పదండి. ఇప్పుడు జరిగే పరిస్థితులు కానీ పరిణామాలు కానీ గతంలో మీరు చేసిన వాటికి వడ్డీలు అనుకోండి, పోనీ మీరు అంతకంటే ఎక్కువ రాలిపోయారు, మీకు తెలియట్లేదు అంతే. ఇంకా మాట్లాడదా.
ఈరోజు జగనన్న వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానికి, నాయకుడికి, మాలాంటి సైనికులకి, విధేయకులకి పండుగ లాంటిదని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ పండుగలో నాకు అవకాశం ఇచ్చినందుకు మరోసారి మా గురువు గారి వరకు కూటమి ప్రభుత్వానికి జగనన్న అంటే భయం అని తెలుసు, కానీ జగనన్న కటౌట్ చూస్తే కూడా భయం అని నిన్నటి నుంచి అర్థమైంది. ఏ నియోజకవర్గంలో చూసినా జగనన్న ఫ్లెక్సీ పెట్టకూడదు, జగనన్న కటౌట్ పెట్టకూడదు, జగనన్న కేకులు రోడ్డు మీద కట్ చేయకూడదు అని.
ఎవడైనా కడుపుకు అన్నం తినేవాడు మెయిన్ రోడ్డుని బ్లాక్ చేసి అక్కడ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు అని చెప్పేసి అని ఒక పెద్ద కేక్ ఒకటి పట్టుకొచ్చేసి మెయిన్ రోడ్డు పైన ట్రాఫిక్ ఆపేసి, అంటే వాహనాల రాకపోకలను నిలిపేసి, ఎవడైనా బుద్ధున్నవాడు ఎవడైనా మెయిన్ రోడ్డు మీద కేక్ కట్ చేస్తాడా?
మెయిన్ రోడ్డు మీద కేక్ కట్ చేస్తే తప్పేంటి అని మాట్లాడుతుంది. ఏ మీ అమ్మగారి సొమ్మ, మీ బాబు గారి సొమ్మ, లేదంటే జగన్మోహన్ రెడ్డి అయ్యి సొమ్మ అదేమైనా? మీ సొంత ఆస్తులు అమ్మేసి ఏమైనా రోడ్లు వేసారా? లేదంటే మీ సొంత జాగాల్లో రోడ్లు వేసారా? ప్రభుత్వానికి ఏమైనా దారాదత్తం చేసేసారా? నడి రోడ్డు పైన వాహనాల రాకపోకలను ఆపేసి అక్కడ కేక్ ఎట్టేసుకుని, పెద్ద కేక్ ఎట్టేసుకొని అక్కడ కేక్ కట్ చేస్తానికి ఏం మాట్లాడుతున్నావు? నీకు ఏమైనా తెలుగుని మాట్లాడుతున్నావా, తెలుగు లేకుండా మాట్లాడుతున్నావా? పైగా మిమ్మల్ని చూసి ప్రభుత్వం భయపడిపోతుందా? ఏది మీకు వచ్చిన పదకొండు సీట్లకి, ఏది మీకు వచ్చిన పదకొండు సీట్లు ప్రభుత్వం భయపడిపోద్దా? జగన్మోహన్ రెడ్డి కటౌట్ చూస్తేనే ఇంట్లో తల్లి చెల్లె లెక్క చేయరు, లెక్క చేస్తారా? జగన్మోహన్ రెడ్డిని Chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈ ప్రభుత్వం పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డిని చూసి సొంత తల్లి చెల్లి భయపడరు. మనోడు ఏ పార్టీ వీరుడో తల్లి కంటే ఎక్కువ తెలుసా, చెల్లి కంటే ఎక్కువ తెలుసా? ఒకసారి వాళ్ళ మాటలు విను, వింటే ఎవడు వీరుడో ఎవడు దిక్కుమాలోడో తెలిసిపోద్ది. చేసిందే పనికిమాలిన దిక్కుమాలిన పని, పైగా ఇక్కడికి వచ్చి నువ్వు ఉపన్యాసాలు చెప్పాడు, మేము ఎరగ తీసేస్తాం, మేము పొడి చేస్తాం, రకంగా కటౌట్ని చూసి భయపడిపోతున్నారు. అంత భయంకరమైన కటౌట్ ఏం వేసావు? గోరంట్ల మాధవకి నేను కాక మొన్న అధికార ప్రతినిధి ఇచ్చారు. ఒకవేళ అలాంటివి ఏమన్నా చూసి భయపడితే భయపడాలేమో కానీ ఇలాంటి దిక్కుమాలను ఇలా ప్రమోట్ చేస్తే ఇవాళ గోరంట్ల మాధవ్ అన్నాడు, రేపు పొద్దున ఏ బ్రీ బి గ్రేడ్ సినిమాలోనే నటించే వాళ్ళని తీసుకొచ్చేసి అధికార ప్రతినిధులుగా చేసేస్తారు, మన సిగ్గుపోద్ది అని ఏమన్నా భయపడితే భయపడాలేమో తప్పితే ఆ కటౌట్ని చూసి భయపడిపోతారా? ఎవడన్నా భయపడిపోతాడా? జగన్మోహన్ రెడ్డి కటౌట్ కానీ ఫోటో కానీ చూసి ఎవడన్నా భయపడిపోతాడా? నువ్వు భయపడిపోతావు పని,
నేనే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా రాజకీయాలు చూస్తున్నా.
నువ్వు చూస్తావు
ఏ పార్టీ నాయకుడు పుట్టినరోజైనా అందరూ కూడా మెయిన్ రోడ్ లో పెట్టుకొని ఏ విధంగా వాళ్ళ చేతనైనంత వాళ్ళు చేసుకుంటారో మనం చూసాం.
మెయిన్ రోడ్డు మీద. ఇగో ఇదే మరి తింగరతనం అంటే. నిన్ను అందుకే అనేది నీకు బుర్ర ఏమి లేదు, బలిసిపోయే తప్పితే నీకు బుర్ర ఏమి లేదు నీకు. ఎవరైనా మెయిన్ రోడ్డు పైన ప్రజలను ఆపేసి, అంటే రాకపోకలు నిలిపేసి ఎవడైనా మెయిన్ రోడ్డు మీద కేక్ పెట్టుకుని కట్ చేస్తాడంటే బుద్ధున్నోడు ఎవడైనా? ఒకవేళ అలా కట్ చేయాలనుకుంటే, కట్ చేయాలని ప్రయత్నిస్తే పోలీసు వారు వచ్చి మమ్మల్ని అడ్డుకోరా? అది మీరైనా మేమైనా ఎవడైనా సరే, నా పుట్టినరోజు వచ్చిందని చెప్పేసి నీ హైవే ఎక్కేసి ఆ వచ్చే పోయే వాహనాలు ఆపేసి రోడ్డు పైన పెద్ద కేక్ ఎట్టేసి నేను కట్ చేస్తానంటే ఊరుకుంటారా? వచ్చే డిప్ప మీద కొడతారు నన్ను అయితే. మీరు రాజకీయ నాయకులు కాబట్టి మిమ్మల్ని కొట్టట్లేదు కానీ నన్ను అయితే డిప్ప మీద కొడతారు వచ్చి. మీ బాబు గారు సొమ్ము ఎంట్రీ ఏమైనా రోడ్డు మీద కేక్ ఎట్టుకుని కట్ చేస్తున్నాను అని చెప్పేసి అని. అవునా? ఎంత మాజీ ముఖ్యమంత్రి అయినా ప్రస్తుతానికి ఎమ్మెల్యే ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. పర్మిషన్ ఎవడైనా ఇచ్చాడు నీకు రోడ్డు మీద కేక్ కట్ చేస్తానికి? ఇలాంటి నటు రోడ్డు మీద కేక్ కట్ చేస్తారంట, ఎవరు అడ్డుకోకూడదంట, అడ్డుకుంటే మేము విరగదీసేస్తాం, పొడి చేస్తాం, పీకేస్తాం అని మాట్లాడుతుంది వచ్చి.
కానీ జగనన్నకున్న సైన్యాన్ని చూసి భయపడి జగనన్న కటౌట్ కూడా వణికిపడే ఈ కూటమి ప్రభుత్వాన్ని ఈ రోజు చూశారు. నిన్నటి నుంచి బెదిరించడాలు, భయపెట్టడాలు, పోలీసులు బట్టి ఫ్లెక్సీలు చించేయడం చూస్తుంటే ఈ కూటమి ప్రభుత్వాన్ని చూసి నాకు జాలేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అబ్బా మంచిది.
ఈ రోజు ఆ కూటమి ప్రభుత్వానికి తెలియజేసేది ఒకటే, పోయిన ఎలక్షన్ లో మీరు కాళ్ళు చేతులు పట్టుకోవడమే కాకుండా, అబద్ధాలు చెప్పడమే కాకుండా ఈవీఎంలు మేనేజ్ చేస్తున్నారు కాబట్టి అధికారంలోకి వచ్చారు. కానీ ప్రజల అభిమానంతో కాదన్న విషయం మీ అందరూ కూడా గమనించాలి.
ఇంకలా ఈవీఎంల మీద పడే ఎడుతూ ఉండండి. మనం ఎందుకు ఓడిపోయాం, మనం చేసిన తప్పేంటి, వాటిపైన సమీక్ష జరిపి మనం ఏ నిర్ణయాలు తీసుకోవాలి, ఎలా మాట్లాడాలి అని చేయాల్సింది కాకుండా ఈవీఎంల మీద ఓడి ఓడిపోయాం, ఈవీఎంలో ట్యాంపరింగ్ చేశారు, ఈ సొల్లు మాటలు చెప్పమాకండి, ఎవడో నమ్మడు. ఉదాహరణకి సెలమల్లం అనమాట, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి, అవునా? మరి ఈ ఎన్నికల్లో అదే ఎన్నికల్లో మీకు నూట యాభై ఒకటి వచ్చినాయి. మరి నూట యాభై ఒకటి వచ్చిన మీరు ఎందుకు ట్యాంపరింగ్ చేయలేదు ఈవీఎం? రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీరు ఈవీఎం ట్యాంపరింగ్ చేశారంటే బాగుంటుందా? ఏమో ఏ రోజా దానికి సమాధానం చెప్పగలుగుతావా? ఇప్పుడు ఇరవై మూడు సీట్లు వచ్చిన Chandrababu naidu గారు ఈవీఎం ట్యాంపరింగ్ చేయగలిగారు, చేయగలిగే సత్తా ఉంది, చేశారు, అందువల్ల మేము ఓడిపోయాం అని మాట్లాడి మీరు మీరు చేసేయచ్చు కదా. మీకు నూట యాభై ఒక సీట్లు వచ్చినాయి కదా, మీరు రూలింగ్లో ఉన్న వాళ్ళే కదా, అవునా? ఇప్పుడు ప్రభుత్వం కంటిన్యూగా వచ్చుంటే నీ నోటికి వచ్చింది ఏది పడితే అది మాట్లాడుతుందా లేరా పోన్లే అనుకోవచ్చు, అవునా? నిన్న మొన్నటి దాకా మీరే అధికారంలో ఉన్నారు, ఇప్పుడు ఓడిపోయారు, అధికారంలో ఉన్నది మీరే కదా అప్పుడు, అవునా? మరి మీరు చేసేయచ్చు కదా. చాలా సింపుల్, బయటకు వచ్చేయాలి ఈవీఎం ట్యాంపరింగ్ అనాలా. నువ్వు ఎందుకు ఓడిపోయావు అంటే నేను కూడా ఈవీఎం ట్యాంపరింగ్ వల్లే ఓడిపోయాను, లేదంటే నా బూతులు చూసి నేను చక్కగా అమ్మలక్కల బూతులు తిట్టేశాను కదా, నా బూతులు మెచ్చుకొని నియోజకవర్గం మొత్తం కూడా వెనకతలు వచ్చేసింది, నేను కొన్ని పదాలు వాడాను కదా, నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా, నోట్లో ఏమన్నా పెట్టుకున్నారా, నోట్లో అది పెట్టుకున్నారా, ఇలాంటి నా బూతులన్నింటినీ కూడా మెచ్చి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా నాకు అండదండలుగా నిలిచిపోయారు, ఓట్లన్నీ కూడా రోజాకే దబదబా దబదబా గుద్దేశారు అని చెప్పుకుంటున్నారా? సిగ్గే ఉందా నీ బతుకేమైనా? ఏ రోజా ఇన్నాళ్ళు ఇవాళకి కూడా ఆరు నెలలు అవుతుంది కదా మీరు ఓడిపోయి, ఆరు నెలల పైనే అవుతుంది కదా, కనీసం ఎందుకు ఓడిపోయాము అనేది ఒక సమీక్ష జరుపుకొని ఆ విధంగా చర్యలు తీసుకొని ఆ విధంగా ముందుకెళ్ళాలనే ఆలోచన మీకు లేదు. ఇంకా ఈవీఎం నువ్వేం పీకి చచ్చిపోయారు మీరు అధికారంలో ఉండి? కేవలం బూతులు తిట్టడమా? ఆ బూతులు తిట్టేస్తేనంటే ప్రజలందరూ మెచ్చేసుకున్నారా ఇటు ఆ బూతులకి? అయ్య బాబు రోజా బెలే బూతులు మాట్లాడుతుందిరా, ఆడదైపోయింది కానీ నా మొగోడు తిట్టినట్టు తిట్టేస్తుందే అనుకుంటున్నారా? నువ్వు మాట్లాడే బూతులకి మంత్రి హోదాలో ఉండి సిగ్గు లేకుండా ప్రెస్ మీట్.